శ్రీమాత్రే నమః. ఈరోజు మన టాపిక్ వచ్చి చిన్న తిరుపతి నడిచి వెళ్తే వచ్చే లాభాలేంటి అనే దానిపై అండి. ఏదైనా శక్తివంతమైన ఒక పుణ్యక్షేత్రానికి కాలినడకన నడిచి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు ఈ నడకలో ఆత్మతో కూడిన శరీరం నలుగుతుంది. ఈ రెండు రోజులు శరీరం నడకలో నలగడం వలన ఆ ఏడాది అంతా ఎలాంటి ఒడిదుడుకులు లేని జీవితం కొనసాగించవచ్చు. ఇంకా కొంతమందికి అయితే నడిచి వెళ్ళిన ఏడాది ఇల్లు కట్టుకున్నామని, నడిచి వెళ్తేనే పిల్లకు పెళ్లి చేశామని, నడిచి వెళ్ళిన తర్వాతే పిల్లకి మగ సంతానం కలిగిందని, ఇలా స్వామివారిని కాలినడకన వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడే వాళ్ళ ఇళ్లల్లో శుభకార్యాలు జరుగుతున్నాయి అని దారిలో చెప్తూ ఉంటారు. వెళ్ళని సంవత్సరం ఆ సంవత్సరంలో జరగాల్సిన శుభకార్యాలు ఆగిపోతున్నాయి అని, ఆ సంవత్సరం అంతా స్తబ్దంగా ఉండిపోతుంది అని అంటూ ఉంటారు. నన్ను చాలామంది చెప్పులు వేసుకుని నడిచిన దానికి చెప్పులు వేసుకోకుండా నడిచిన దానికి తేడా ఏంటి, మీరు ఎప్పుడు చెప్పులు వేసుకోరు అంటూ అడుగుతారు. పాదరక్షణ ధరిస్తే వచ్చే నష్టం ఏమీ లేదు. చెప్పులు వేసుకోకపోతే సంపూర్ణ కాలినడక ఫలితం ఉంటుంది. ఎలా అయినా రెండు రోజులు నడుస్తున్నాం, చెప్పులు వేసుకోకపోతే మహా అయితే గంట రెండు గంటలు అందరి మీద ఆలస్యం అవుతుంది, అంతే కదా. కాలికి ఎలాంటి బొబ్బలు నొప్పులు వచ్చినా మౌనంగా ఓర్చుకుంటేనే సంపూర్ణ ఫలితం. పాదరక్షణ ధరిస్తే నడకలో వందలో ఇరవై శాతం నలగరు, అంతే కదా. ఒక్కోసారి వేసవి కాలంలో రోడ్డు మీద నడుస్తూ ఉంటే నిప్పుల గుండం మీద నడుస్తున్నంత బాధ, మౌనంగా ఓర్చుకోవాలంతే. మధ్యలో వర్షం పడితే తడుస్తూ ఈదుకుంటూ జారుకుంటూ నడుస్తూ స్వామివారి దర్శనం చేసుకున్నాం. నడకలో భగవంతుడి పరీక్షలు ఉంటాయి. కొన్నిసార్లు అడుగు తీసి అడుగు వేయలేనంత నీరసం వచ్చేస్తుంది. భగవంతుడా, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి అనుకున్నప్పుడు ఆ భగవంతుడి నుండి శక్తి తరంగాలు వచ్చి అందరికంటే ముందు నడిచేస్తాం. స్వచ్ఛమైన కల్మషం లేని భక్తితో ఆ భగవంతుణ్ణి ప్రార్థించినప్పుడు ఆ భగవంతుడే మనల్ని నడిపిస్తాడు. ద్వారకా తిరుమలలో నిద్ర చేస్తే ప్రేత బాధలు ఉండవు. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ధన్యవాదాలు.